పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామ బాలిక వాసంతి మిస్సింగ్ మిస్టరీ కేసులో ముగ్గురు బాలురు, ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనానికి కారణమైన ముచ్చుమర్రి గ్రామ బాలిక వాసంతి మిస్సింగ్ కేసు మిస్టరీగా మారింది. ఈ కేసుకు సంబంధించి బాలికపై అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనలో ముగ్గురు బాలురు మరియు ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల 7వ తేదీన బాలిక వాసంతి ఆడుకోవడానికి పార్కుకు వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో విద్యార్థిని తండ్రి సింగం మద్దిలేటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసుల విచారణలో బాలిక వాసంతిపై ముగ్గురు బాలురు అత్యాచారం చేసి గొంతు నులిమి చంపివేసి అనంతరం సైకిల్పై మరియు బైక్పై ఎక్కించుకుని బాలికకు రాయి కట్టి కృష్ణానది బ్యాక్ వాటర్లో నిందితుల తండ్రుల సహాయంతో పడవేసినట్లు పోలీసులు గుర్తించారు. బాలిక కోసం 6 టీంలను ఏర్పాటు చేసి గజ ఈతగాళ్లతో మరియు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ మరియు స్పెషల్ టీంలతో గాలించినప్పటికీ బాలిక ఆచూకీ లభించలేదు. బాలిక శవాన్ని గుర్తించకుండా నీటిలో పడేసినట్లుగా పోలీసుల విచారణలో తెలియటంతో నిందితులైన కాటం మోహన్, బొల్లెద్దుల సద్గురుడులను అరెస్టు చేసి కోర్టుకు తరలించారు. బాలిక మృతదేహం కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నట్లు ఎస్పీ అధిరాజీ సింగ్ రాణా పేర్కొన్నారు.
ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు child in conflict with law ఉన్నారు, ముగ్గురు ఈ అమ్మాయికి పక్కనే తీసుకువెళ్ళి బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత గొంతు నొక్కేసి చంపేశారు. చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి కేసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇదే ఎవరెవరు CCL child in conflict with law ఉన్నారు వాళ్ళ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో A4 and A5 అయ్యారు. వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాళ్ళు కొట్టేసి కింద పెట్టారు. సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్స్లో మన చేసిన తర్వాత నిన్న అరౌండ్ 5 o'clock ఎవరెవరైతే child in conflict with law ఉన్నారో, జువెనైల్స్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేసిన జరిగింది. అండ్ A4 and A5 ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు యాజ్ పర్ ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్, డీజీ సార్ అందరూ స్పందించి మనకి అన్ని రిసోర్సెస్ ఇచ్చారు. ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు, స్కూబా డైవర్స్ కూడా ఇచ్చారు. వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో Drone cameras, under water scanners అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.